కూటమి ప్రభుత్వం ఏర్పడి పదహైదు నెలలు పూర్తవుతున్నప్పటికీ కూడా ఎన్నికల ముందు చేసిన ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయలేదు, నామమాత్రాన మాత్రమే అమలు చేస్తున్నారని మండిపడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి, కూటమి ప్రభుత్వం ఏర్పడి పదహైదు నెలలు పూర్తవుతుంది. అయితే మేము ఇచ్చిన వాగ్దానాలు ప్రతి ఒక్కటి అమలు చేస్తున్నాము, ప్రజల అభివృద్ధి కొరకు ముందంజలో వెళ్తుందనేది కూటమి ప్రభుత్వం నేతలు చెప్తున్నారు. ఎలా చూడొచ్చు?
ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలతో పాటు నూట నలభై మూడు హామీలు chandrababu నాయుడు ఇచ్చిన తర్వాతనే అధికారంలోకి రావడం జరిగింది. ఇవి ప్రధానంగా చూస్తే భయంకరమైన ఆశ పెట్టినాడు ప్రజలకు. ఎంతటి ఆశ అంటే మహిళలకు పదహైదు వందల రూపాయలు ఇస్తానని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈ అమ్మఒడి ఇస్తానని, రైతులకు ఇరవై వేలు ఇస్తానని చెప్పి చెప్పడము, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పడము, బస్సులు ఫ్రీ బస్సులు అని చెప్పడం, ఇవన్నీ కూడా విపరీతమైన హామీలతో కూడుకున్న ఆ రోజు ఇవ్వడం ద్వారానే అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక్క సంవత్సర కాలం పాటు మేము కూడా వేచి చూసినాం, అయ్యా chandrababu నాయుడు గారు ఏమన్నా ఇవన్నీ చేస్తాడేమో, చేయకుండా వదులుతాడా, ఏమి దీంట్లో కుట్ర అని చెప్పి. అయితే ఒక్క సంవత్సరం చూసిన తర్వాత మేము ఇంకా ప్రజల పక్షాలు నిలబడి మాట్లాడాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి. Inevitable situation. అయ్యా ప్రజలు మోసపోయినారు, ఇది ప్రజలకు చెప్పాలా? మేము ఎప్పుడైతే ప్రజల్లోకి పోయి ఉద్యమం బాట పట్టినామో, chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు నెరవేర్చాలా అని చెప్పి మేము ఎప్పుడైతే డిమాండ్లు మొదలు పెట్టామో ఆ రోజు నుంచి ఒక్కొక్క హామీని నెరవేర్చేదానికి ప్రయత్నం చేస్తూ ఇప్పుడు ఒకటో రెండో హామీలు నెరవేర్చారు. ప్రధానమైన హామీలు ఉన్నాయి. నిరుద్యోగ సమస్య విపరీతంగా ఈ రాష్ట్రంలో ఉంటే ఇప్పటికే తొమ్మిది లక్షల ఉద్యోగాలు ఇచ్చేసినా అని చెప్పి నమ్మబలకడం, నిరుద్యోగ భృతి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా పోవడం, కనీసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లన్నా పెట్టి వీళ్ళకు నైపుణ్యాభివృద్ధి చేస్తాడనుకుంటే అవి కూడా ఇంతవరకు లాంచ్ కాకుండా పోవడం, ఇలా ఇలాంటి చూస్తా పోతా ఉంటే విపరీతంగా ప్రజలను మోసం చేసినాడు, నిరుద్యోగ యువతను మోసం చేసినాడు. మహిళలకు పదహైదు నూరు రూపాయలు డబ్బులు ఇస్తా అన్నాడు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళలకు యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పదహైదు వందల రూపాయలు నెల నెల ఖర్చులకు ఇస్తా అన్నాడు. ఈ రోజుకి ఇవ్వలేకపోతున్నాడు. ఏమన్నా అంటే నేను అన్ని హామీలు నెరవేర్చా అంటాడు. ఎవరైనా ఉద్యమాలు చేస్తే వాళ్ళపైన అణిచివేత ధోరణి, కేసులు పెట్టడం, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే ఆ పోస్టుల పైన పోలీస్ స్టేషన్లకు పిలిపించడము, బెదిరించడము, కేసులు పెట్టడం, పంపించడం, చాలామంది జైలు పాలు చేసినాడు. వందలాది మంది వైసీపీ కార్యకర్తలు, లీడర్లు అందరూ జైళ్ళల్లో ఉన్నారు. ఈరోజు ఒక అరాచకమైన ప్రభుత్వం ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తుంది. కక్షపూరితమైన ప్రభుత్వం పరిపాలన సాగిస్తుంది. అంటే ఎప్పుడూ లేనంత ఆనందం ఈరోజు chandrababu నాయుడు గారికి ఉంది. ఎందుకంటే నేను ఇంతమందిని జైల్లో వేయించగలిగినాను, నేను ఏం హామీలు ఇచ్చినా ఇవ్వకున్నా, నేను ఏది కూడా ప్రజలకు ఇవ్వకున్నా కూడా నా మీదనే ప్రజలు సంపూర్ణమైన మద్దతుతో ఉండారు. ఇటువంటి ఊహలతో బతుకుతూ ఉన్నాడు ఈరోజు chandrababu Naidu గారు. అందుకనే నేను ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు నుంచి ఒక్క సంవత్సరం వేచి చూసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల్లోకి పోవాలా అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ఫలితంగా అంతో ఇంతో ఒకటో రెండో హామీలు వచ్చినాయి.
అయితే సార్, నిన్న పులివెందుల నియోజకవర్గంలో స్థానిక సంస్థ ఎన్నికలు ఏవైతే జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగాయో ఆ ఎన్నికల్లో భాగంగా ప్రలోభాలకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇంట్లోంచి బయటికి రానికన్నా భయపడించి పోలీసులను అడ్డం పెట్టుకొని గెలిచారని చెప్పి వైసీపీ పార్టీ ఆరోపిస్తుంది. అయితే కూటమి నేతలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు స్వేచ్ఛగా వచ్చి ఓటు వేశారు కాబట్టి గెలిచామంటున్నారు. ఎలా చూడొచ్చు?
ఆ ప్రాంత ప్రజలను అడిగితే ఇంకా క్లియర్గా చెప్తారు, పులివెందుల్లో జరిగింది ఎన్నిక కాదు, వాళ్ళు కేవలం ఒక దుష్ప్రచారం. ముప్పై సంవత్సరాల నుంచి ఇంతవరకు ఓటేయని ప్రజలంతా ఈరోజు వచ్చి ఓటేశారని. అంటే ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ఎన్నికల్లో నలభై శాతం పోయిన ఎన్నికల్లో ఓట్లు వచ్చిన ysrcp పార్టీకి ఈరోజు పది పర్సెంట్ కూడా ఐదు పర్సెంట్ కూడా ఓట్లు రాలేదు అని అంటే దాని అర్థమైంది విపరీతమైన దౌర్జన్యం, పోలీసులను అడ్డపెట్టుకొని ఒక్క మండలంలో పదహైదు బూతుల్లో జరిగే ఎన్నికలకు ఒక డిఐజీ, ఒక ఎస్పీ, కొంతమంది ముగ్గురో నలుగురో డిఎస్పీలు, ఒక పది పదహైదు మంది సర్కిల్ ఇన్స్పెక్టర్లు, పదహైదు మంది ఎస్ఐలు, ఏడు వందల మంది కానిస్టేబుళ్ళు. ఎవరు వీళ్ళంతా? బయట నుంచి మిగతా నియోజకవర్గాల నుంచి వచ్చిన జనాన్ని ఆ బూతుల్లో అక్కడ పెట్టి వీళ్ళకు రక్షణ ఇచ్చి బయటకు ప్రజలు వచ్చి ఓట్లు ఎన్నికుండా చేయడంలో సఫలీకృతులైనారు. వీళ్ళు ఒక దుష్ప్రచారం, అంటే ఎదురుదాడి అనేది తెలుగుదేశం పార్టీకి chandrababu నాయుడుకి మొదటి నుంచి ఉన్న లక్షణం అది. ప్రతి అంశాన్ని పొలి పొలిటిసైజ్ చేయాలా, ఎదురుదాడి చేయాలా. జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఓట్లే వేయి వేసే పరిస్థితి లేదు ఆ పులివెందుల నియోజకవర్గంలో. ఇటువంటి ఎదురుదాడి చేయడము, దుష్ప్రచారం చేయడము, మేము విజయం సాధించినామని వాళ్ళకు ఒకటే నేను అడిగేది, వచ్చే ఎన్నికల్లో కూడా ఇంతమంది డిఐజీలు నీకు దొరుకుతారా ఈ రాష్ట్రంలో? ఎన్ని మండలాలు ఉంటే అన్ని అంతమంది డిఐజీలు కావాలి కదా, అంతమంది ఎస్పీలు కావాలి కదా, అంతమంది సిఐలు డిఎస్పీలు లేకుండా పోతే కానిస్టేబుల్ కావాలి కదా నీకు. ప్రతిసారి నువ్వు ఈ దౌర్జన్యం చేయగలవా? ఏమి సాధించాలని చెప్పి రెండు ఎన్నికలు నువ్వు ఈరోజు తీసుకొచ్చినావు? ఎవరిలో ఆనందం చూ చూడాలని చెప్పి మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈరోజు ఆ దౌర్జన్యం ఒక పక్క చేసేది కాక గ్రామాల్లో మహిళలను కూడా తీసుకొచ్చి ఓటు వేయించుకునే పరిస్థితి లేని పరిస్థితి. అంటే మహిళలు ఎవ్వరు కూడా వచ్చి ఓటు వేయకుంటే మగవాళ్ళే వచ్చి వాళ్ళ ఓట్లు కూడా వేసేసినారు. ఇది పులివెందుల్లో జరిగిన తంతు. ఇది కేవలం బెట్టింగ్ కోసం జరిగిన ఎలక్షన్గా నేనైతే భావిస్తాను. ఎందుకంటే వందల కోట్ల బెట్టింగ్ ఈ రాష్ట్రంలో పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలపైన జరిగింది. దీంట్లో కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పోలీసు యంత్రాంగాన్ని ఆడబెట్టి వీళ్ళు విజయం సాధించినారు.
అంటే నెక్స్ట్ రాబోయే మున్సిపాలిటీ ఎన్నికలు అక్కడక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల ఖాళీ అయ్యిండే మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా ఇలానే కూటమి ప్రభుత్వం ప్రవర్తిస్తానని అనుకుంటున్నారా మీరు?
నూటికి నూరు శాతం రాబోయే చిన్న చిన్న ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు రాయచోట్లో ఒక రెండు వార్డులు, కడపలో రెండు, ఇంకో చోట రెండు, ఇంకో చోట రెండు, ఈ రాష్ట్రంలో ఇట్లాంటివన్నీ ఒక పది పదుల సంఖ్యలో ఆడోటి ఆడోటి ఉంటాయి. ఇవన్నీ కూడా వాళ్ళే గెలవాలా, గెలవాలి కాబట్టి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలా, పోలీస్ అధికారులను వినియోగించుకోవాలా, దౌర్జన్యం చేయాలా, గెలవాలా. వాళ్ళ ఆనందం వాళ్ళది, గెలవనీయండి. ఇంక ఏ దీనివల్ల మాకేం ఒరిగేదేం లేదు, పార్టీకి నష్టము లేదు, ప్రజల్లో వీళ్ళే పలుచన అయిపోతారు. భవిష్యత్తులో ఈ చర్యల వలన ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, వచ్చి ఖచ్చితంగా భవిష్యత్ ఎన్నికల్లో వీళ్ళకు బుద్ధి చెప్తారు.
అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి జరగలేదనే విధంగా ప్రజల మధ్యలోకి వెళ్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన అక్రమ కేసులు కడుతున్నారనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆరోపిస్తున్నారు. అలానే గత కొద్ది రోజుల క్రితం మీ మీద కూడా ఒక కేసు నమోదైంది. నిజంగానే అది నిజంగానే కేసు నమోదైందా లేదా ఫేక్ కేసు?
అన్నీ ఎక్కడ చూసినా ysrcp కార్యకర్తలపైన నాయకులపైన కేసులు పెట్టడం వీళ్ళకి ఆనందంగా ఉంది, కేసులు పెడతా ఉన్నారు. నా పైన కూడా పెట్టారు. అయి ఇవన్నీ ఏమవుతుందంటే ప్రతిపక్షంలో మేము ఉండేటప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషించే తరుణంలో మేము అక్కడక్కడ కొన్ని వ్యాఖ్యలు చేయాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేసే అరాచకమైన పరిపాలన గురించి మాట్లాడడమో, ప్రజలకు వీళ్ళు మోసం చేసిన దాని గురించి మాట్లాడడమో జరుగుతూ ఉంటే వీళ్ళు ఓర్వలేని తనం ఎక్కువైపోయింది. దాడులు చేయాలనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అందరిపైకి. ఇంకో పక్క పోలీసులను ఉపయోగించుకొని విపరీతమైన కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడము, ఏదో అదొక పెద్ద విజయంగా వాళ్ళు భావిస్తూ ఉంటారు. దీనివల్ల ఏం తెలుగు ysrcp పార్టీకి నష్టము లేదు, ప్రజల్లో ఇంకా పలుకుబడి పెరుగుతూ ఉంది. భవిష్యత్ ఎన్నికల్లో ఖచ్చితంగా ysrcp ని అధికారంలోకి వస్తుంది అనేది ఇప్పటికే స్పష్టంగా ఉంది. ఒక్క సంవత్సర పరిపాలనలోనే ఎప్పుడూ లేనంత చెడ్డ పేరు ఈ ప్రభుత్వానికి రావడం ఇది కల్లారా ప్రజలందరూ చూస్తుంటారు. ప్రతి ఒక్కరు కూడా అదే వ్యాఖ్యలు చేస్తారు.
సార్, ఫైనల్గా రాయచోటి నియోజకవర్గంలో ఇప్పటి వరకు గడిచిన ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎక్కడే కానీ అభివృద్ధి జరగలేదు. మేము కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి పదహైదు నెలల లోపల రాయచోటి నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టామని చెప్పి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆరోపిస్తున్నారు. దాన్ని మీరు అనుగుణంగా తప్పులు పడుతున్నారని ఆయన ఆరోపణ.
ఇప్పుడు మీరు ఏమి అభివృద్ధి చేసినారు అని మీరు చెప్పుకుంటూ పోతా అంటారు, ఇది అభివృద్ధి కాదు.
వైఎస్ఆర్ కా గవర్నమెంట్లో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు పదిహేడు మెడికల్ కాలేజ్ తెచ్చింది, ఎన్నో పోర్ట్లు తెచ్చినారు, ఇంకా ఎన్నో హాస్పిటల్స్ కట్టినారు, hundred bedded hospital, fifty bedded hospitals, స్కూల్స్ను బాగు చేసినారు, ఎన్నో బ రైతు భరోసా కేంద్రాలు కట్టినారు, సంక్షేమ పథకాలు చెప్పినట్టు అన్నీ ఇచ్చినారు. అంతకంటే గొప్పగా మీరేం చేయగలిగినారు? ఊరికే చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకుంటా అంటారు, మేము అభివృద్ధి చేసేసినాము, పూర్తి స్థాయిలో చేసినాము, వాళ్ళు ఏం చేసినారు, నాలుగు బోర్లు వేసినాము. ఈ బోర్లు నిరంతరంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి వేస్తూనే ఉన్నారు. ఈరోజు కొత్తగా బోర్లు వేసినారా, కొత్తగా మోటార్లు వేసినారా, కొత్తగా నీళ్ళు ఇచ్చినారా? కంటిన్యూస్గా జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా జరుగుతూ ఉన్నాయి తప్పనిచ్చి ప్రత్యేకించి రాయచోటికి ఇదో ఈ పని చేయగలిగినామని చెప్తే మంచిది. ఊరికే చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉండాలి. ఓకే, వెరీ గుడ్, వాళ్ళు అభివృద్ధి చేసింటే కానీ ప్రజలు గమనిస్తారు కదా. అది
కూటమి ప్రభుత్వం ఏర్పడి పదహైదు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా రాయచోటి నియోజకవర్గంలో గతంలో ఏ అభివృద్ధి జరిగిందో అదే అభివృద్ధి జరుగుతుంది తప్ప కూటమి ప్రభుత్వ నేతలు చేసింది ఏమీ లేదు అంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డి. కెమెరా పర్సన్ నాగేష్తో మధు, మెగా నైన్ టీవీ, రాయచోటి నుండి.